బలం కావాలి. అందుకే మరణం యొక్క బలం కలిగిన వాడు ఎవడంటే అపవాది. మరణం యొక్క బలము కలిగినటువంటి అపవాదిని జయించాలి అంటే మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఈ కండరాల యొక్క బలం కాదు, లేక మన శారీరకమైన దారుఢ్యం కాదు, కానీ మరణం యొక్క బలము కాదు. వాడిని జయించటానికి పునరుద్ధాన బలం కావాలి. యేసు ప్రభుకే బలం ఉంది. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడిగా, యేసుక్రీస్తు ప్రభు పవిత్రుడిగా, దైవత్వాన్ని కలిగి, దైవ లక్షణాలు కలిగి, దైవత్వాన్ని కలిగి జీవించాడు గనక ఆయనలో పునరుద్ధాన బలం ఉంది. ఇప్పుడు ఆ మరణం కలిగిన వాడినైనా అపవాదిని జయించాలంటే మనకు కూడా కావలసిన పునరుద్ధాన బలం మనలో లేదు, కానీ యేసు ప్రభులో నా పునరుద్ధాన బలాన్ని తెచ్చుకోబోతున్నాం మనం. హల్లెలూయా. ఆ పునరుద్ధాన బలాన్ని తెచ్చుకుంటున్నాం. అందుకే యేసు ప్రభుతో సహవాసం చేస్తున్నాం. యేసు ప్రభుతో సహవాసం చేయడం వలన పునరుద్ధాన బలం మనలోకి వస్తుంది కనుక మనం కూడా చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాం.